మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజంతా ప్రభు కృప మనకు తోడై ఉండి ఏ కీడు మన దరి చేరకుండా ఆయన తన రెక్కల నీడలో మనలను భద్రపరచును గాక. ఆమేన్. కీర్తనల గ్రంథం నలభయో అధ్యాయం ఐదో వచనంలో ఓ చక్కని మాట ఇక్కడ వ్రాయబడి ఉన్నది. యెహోవా నా దేవ, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు అని దావీదు భక్తుడు పలుకుతూ ఉన్నారు. దేవుడు మన పట్ల ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడట. చాలామంది తమ జీవితాన్ని గురించి తాము తక్కువ ఆలోచనలు కలిగి ఉంటారు. నాది ఒక జీవితమేనా, నేను ఎందుకు పుట్టానో, ఎందుకు బ్రతుకుతున్నానో నాకే అర్థం కావట్లేదని ఎప్పుడూ ఒక నిరాశ నిస్పృహల మధ్య జీవిస్తూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరి పట్ల భూమి మీద ఎంతమంది అయితే పుట్టారో ప్రతి ఒక్కరి పట్ల సృష్టికర్త అయిన దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది, ఒక మంచి తలంపులు వారి పట్ల కలిగి ఉన్నారు. కొంతమందిని దీవెనకరంగా ఉంచి, కొంతమందిని శాపంలో బ్రతకాలని, కొంతమంది దరిద్రంలో బ్రతకాలని ఆయన కోరుకోవట్లేదు. ఏమండి, ఒక విషయం ఆలోచిస్తే భౌతికంగా ఒక తల్లికి నలుగురు కుమారులు ఉన్నారనుకోండి. నలుగురు కుమారులు దీవించబడిన స్థితిలో ఉండాలని ఆ తల్లి కోరుకుంటుంది. కానీ ముగ్గురు బిడ్డలు దీవించబడిన అనుభవంలో ఉండి ఒకడు మాత్రం దరిద్రుడుగా బ్రతకాలి, శాపాన్ని అనుభవిస్తూ ఉండాలని ఏ తల్లి కోరుకోదు. భౌతికమైన తల్లిదండ్రులే అలాంటి మంచి ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు మనలను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఇంకా మన పట్ల మంచి ఆలోచనలు కలిగి ఉంటాడు. కాబట్టి ఎవరు కృంగిపోవాల్సిన అవసరం లేదు, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు మీ పట్ల ఒక మంచి తలంపును కలిగి ఉన్నాడు, ఒక మంచి ఆలోచనలు కలిగి ఉన్నాడు. కాకపోతే దానికి తగినట్లుగా మనం నడుచుకుంటే ఆయన ఏదైతే మన గురించి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఆ అంచనాకి మనం చేరగలుగుతాం. ఆయన కోరుకున్న ఆశీర్వాదకరమైన మెట్టుకు మనం ఎక్కగలుగుతాం. కానీ చాలామంది ఆయన చిత్తాన్ని కనుగొనలేకపోతూ ఉన్నారు. ఆయన ఉద్దేశాలను గుర్తుపట్టలేని దౌర్భాగ్యమైన స్థితిలో బ్రతుకుతూ ఉన్నారు. మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజల గురించి ప్రభు చాలా ఉన్నతమైన తలపులు కలిగి ఉన్నాడు, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశంలో బ్రతకాలని, సమృద్ధి కలిగిన అనుభవాల్లో వాళ్ళు ఉండాలని, తమ శత్రువులు ఎదుట వాళ్ళు జయాన్ని పొందాలని ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు మరి ఎంతో ఎంతో మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు మరి దేవుని ఉద్దేశాన్ని గుర్తుపట్టక దేవుణ్ణి దుఃఖపెట్టి, ఆయన్ని బాధపెట్టి, ఆయన కోపానికి పాత్రులైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే పాత నిబంధన గ్రంథంలో సౌలు పట్ల కూడా దేవుడు ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అంటాడు కదా, నేను నీ ఎడల మంచి తలంపులు కలిగి ఉన్నాను, శాశ్వత కాలం ఇశ్రాయేలు ప్రజల మీద నిన్ను నీ ఇంటి వారిని రాజుగా నియమించాలని కోరుకున్నాను, కానీ నువ్వు లోబడలేదు సౌలు అని దేవుడు బాధపడతాడు. తర్వాత ఆశీర్వాదాన్ని దావీదు పొందుకున్నట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఈరోజు దేవుడైతే మన పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, కానీ దానికి తగినట్లుగా మనం నడుచుకుంటున్నామా లేదా అనేది మనం పరిశీలించుకోవాల్సిన విషయం. నేను దేవుని బిడ్డను కదా, ఆయన నా పట్ల మంచి ఆలోచనలు కలిగి ఉన్నాడు కదా, మరి నేను ఇలా నడుచుకోవచ్చా? కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలతో మాట్లాడుతూ ఉంటారు, అరే నిన్నెక్కడో చూడాలనుకున్నాను, అరే నిన్నెక్కడో ఉన్నతమైన శిఖరం మీద నేను నిన్ను చూడాలనుకున్నాను, నువ్వేంట్రా ఇలా అయిపోతున్నావని తల్లిదండ్రులు తమ పిల్లల విషయమై బాధపడినట్లుగా ఈరోజు కొంతమంది విషయంలో ప్రభు బాధపడుతూ ఉన్నాడు. ఈరోజైనా ఆయన ఉద్దేశాలు గుర్తుపడదాం, ఆయన ఆలోచనలు గుర్తుపడదాం. దేవుడు ఈ మాటలు ఎవరైతే వింటున్నారో మీ పట్ల మంచి తలంపులు, మంచి ఆలోచనలు కలిగి ఉన్నాడు కాబట్టి కృంగిపోకుండా ఆయన మార్గంలో మనం కొనసాగుదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడు అయిన ప్రభువా, స్తోత్రాలయ్య. ఈరోజు మీరు మాతో మాట్లాడిన మాటలన్నింటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, మా జీవితంలో ప్రభువా ఎన్నో చేదైన అనుభవాలు మేము చూసాం. మా జీవితాన్ని బట్టి మేము కృంగిపోయాం. ఈరోజు నువ్వు నాతో మాతో మాట్లాడి ఉన్నావు. మా పట్ల మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నావు ప్రభువా. దానికి తగినట్లుగా మా జీవితం ఉండునట్లు సహాయం చేయండి. నీ ఆలోచనలు గుర్తుపట్టిన వారమై, నీ తలంపులు గుర్తుపట్టిన వారమై, నీ చిత్తానుసారంగా నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని మాకు దయచే. నువ్వు మమ్మల్ని ఏ ఆశీర్వాదకరమైన మెట్టులో చూడాలనుకున్నావో ఆ ఆశీర్వాదకరమైన మెట్టులో మేము ఉండడానికి సహాయం చేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో తోడయ్యుండు. ఎవరికి ఏ కీడు సంభవించకుండా క్షేమాన్ని దయచేయమని యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.